తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఇప్పటికే వానలు మొదలైపోయాయి. అయితే తెలంగాణకి వాతావరణ శాఖ కొన్ని ఆదేశాలు జారీ చేసింది. విస్తారంగా వర్షాలు కురవబోతున్నాయి వచ్చే 3 రోజులు అంటూ వాతావరణ శాఖ చెబుతోంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి వర్షాలు విస్తారంగా కురుస్తాయంటున్నారు అధికారులు. అల్పపీడన ద్రోణి, రుతుపవనాల ప్రభావంతో ఇప్పటికే ముసురు పట్టి వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా చెప్పారు. ఈదురుగాలులతో కూడిన గాలివాన కురుస్తుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్ లో 2 రోజులుగా మనకి వర్షం కురుస్తూనే ఉంది. మనం చూస్తున్నాము తెలంగాణ మొత్తానికి కూడా 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురవనున్నాయి. అల్పపీడన ద్రోణి అలాగే రుతుపవనాల ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ తో పాటు 7 జిల్లాల్లో ఈ రోజు వర్షాలు కురవనున్నాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.